వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా నార్కల్ జిల్లా కేంద్రంలో సోమవారం వ్యవసాయ మార్కెట్ ఆధ్వర్యంలో మార్కెట్ చైర్మన్గా పెద్దముద్దునూరు గ్రామానికి చెందిన వెనపల్లి రామన్రావు, వైస్ చైర్మన్గా కార్వంగ గ్రామానికి చెందిన జంగయ్య మరియు డైరెక్టర్లు మంత్రి Jupally Krishnarao, M L C Damodar Reddy, M L A Rajesh Reddy, Kalwakurthy M L A Kasireddy Narayana Reddy, Achampet M L A Vamsikrishna ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
మీరు చేయండి, అదే మీరు చేయండి. తొందరగా అంటే ముఖ్యంగా ఇద్దరు పట్టుకోరు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ నాగర్ కర్నూలు చైర్మన్గా
ఓకేనా? ఇంకేమన్నా
కమిటీ ఆదాయం ఎంత వస్తుంది మార్కెట్ కమిటీ?
నీకు నాకు కూడా తెలియదు అన్న.
ఒకసారి సమీక్ష
పెడతాను.
నియమించబడిన వ్యవసాయ మార్కెట్ వ్యవసాయ మార్కెట్ చట్టం ప్రకారం మరియు నిబంధనల ప్రకారం
ఈ డిసిషన్ తోటి కొంత వాతావరణం మారాలి జనాల్లో.
వ్యవసాయ మార్కెట్ కమిటీ నాగర్ కర్నూలు అభివృద్ధికి
అవునా?
ఇలాంటి క్యాబినెట్ డిసిషన్ క్యాబినెట్ డిసిషన్ తోటి
మరియు
అవును
రైతు భరోసా,
రైతుల శ్రేయస్కై
అవును, కానీ అలా వాళ్ళు ఫిఫ్టీన్ అన్నారు, ట్వెల్వ్
కూలీల పైసలు
విశ్వాసంతో
ఇస్తారని కొంచెం
మనం ఎంత ఫిఫ్టీ ఫిఫ్టీ
దైవ ప్రమాణం చేయుచున్నాను.
షావుకారులకు మునుగోడుకి షావుకారులకు షావుకారులకు ఎంత పోయింది?
ఏనా? అంటే ఇద్దరేమో ఇద్దరేమో ట్రేడర్స్, ఇద్దరు ట్రేడర్స్ కదన్న, కాకుండా ఇద్దరికి ఇచ్చి
అది కాకుండా ఇద్దరు
నలుగురు. ఫస్ట్ టైం ఎవరు ఇవ్వాలంటే వయసు నాకు
ఓట్ బ్యాంక్ ఎంత ఉంటుంది?
నార్కనుల్లో సెకండ్ లార్జెస్ట్ వాళ్ళదే అన్న, సెకండ్ లార్జెస్ట్ వాళ్ళదే.
సెకండ్ ఆర్టిస్ట్ ఎన్ని వేలు ఉంటాయి?
ఉంటుంటాయి ఒక ఏడెనిమిది వేలు ఉంటాయి అన్న, ఆరు ఏడు వేలు ఉంటాయి.
కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం
ప్రమాణం చేస్తున్నాను.
వైశ్యులు మున్నూరు వాళ్ళు
చేస్తున్నాను.
టీపీసీసీ IT cell ద్వారా నిర్దేశించిన విధి విధానాలకు అనుగుణంగా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, IT council యొక్క లక్ష్యాలను పరిరక్షిస్తానని, టీపీసీసీ IT cell Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరియు నాగర్ కర్నూలు జిల్లా IT cell అధ్యక్షులుగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, IT cell అభివృద్ధికై తోడ్పడతానని, కౌన్సిల్ యొక్క లక్ష్యాలను పరిరక్షిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దిగుదాం దిగుదాం. మన ఇప్పుడు లేవాడు కదా, లే లేపమంటే గలీజ్ ఉంటుంది, తర్వాత దిగుదాం. IT cell మా ఆడ ఇచ్చారు. మన మన మన
మన యువ నాయకులు పూర్తిగా రాజీనామా చేస్తారు.
కాంగ్రెస్ అట్లా ఈనాటి నాగర్ కర్నూల్ మార్కెట్ కమిటీ నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి వేదికను అలంకరించిన పెద్దలు తెలంగాణ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మన నాగర్ కర్నూల్ ప్రియతమ నాయకుడు మా తండ్రి గారైన కూచుకుల దామోదర్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దన్న మా మన జిల్లా డిసిసి ప్రెసిడెంట్ వంశన్న గారికి, అదేవిధంగా ఇప్పుడే వెళ్ళిపోయిన కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, ఏ ఏ ఏ నియోజకవర్గం కూడా ఒక్కసారి ఐదు రాలేదు, ఐదింటికి ఈ నెల లోపే శంకుస్థాపన చేసుకోబోతున్నాం. అదేవిధంగా మార్కండే బిజినపల్లికి సంబంధించిన వాళ్ళు అతి త్వరలో ఈ మూడు నాలుగు రోజులలో మార్కండే పంప్ హౌస్ కూడా మనం వచ్చిన తర్వాత కట్టేయడం జరిగింది. రెండు పంప్ హౌస్ కూడా ఫిట్ అయినాయి, అది కూడా ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. కాబట్టి ఎన్నో ఎన్నో పథకాలు చేస్తున్నాం. మన నాగర్ కర్నూలు సంబంధించిన వారికి అందరికీ అతి త్వరలో నాగర్ కర్నూలు జూనియర్ కాలేజ్ కూడా శంకుస్థాపన, కొత్త బిల్డింగ్ శంకుస్థాపన చేసుకోబోతున్నాం. ఇటువంటివి ఎన్నో చేస్తున్నాం. వైద్య, విద్య, వ్యవసాయం అని చెప్పినాం, అన్నిటి కూడా మేము పాటుపడున్నాం. తప్పకుండా మేము చేస్తామని మీ అందరికీ తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఆత్మ బంధువులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మరొకసారి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అట్లా అది.
నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన గ్రంథాలయాన్ని ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు, స్థానిక MLA రాజిరెడ్డి, MLC దామోదర్ రెడ్డి. అనంతరం గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేందర్ చే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
ఫలసిద్ధిరస్తు తథాస్తు. శతమితి శతం దీర్ఘమాయుః ఆయుష్యాభివృద్ధిరస్తు.
పెట్టినాం కదా.
సర్వకం హరతు మే పాపం దుర్వాదుష్టు ప్రణాశిని. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
Okay sir. ఇటున్నా ఇటు ఇటు మూడు సార్లు, అటు మూడు సార్లు, అటు మూడు, అటు అటు మూడు, అటు అటు. It's good, very good.
సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
Chairman sir,
గారు పురపాలక సంఘం నాగర్ కర్నూలు గౌరవ శ్రీ ఎం మనోజ్ కుమార్ గారు గారు మన అన్న మచ్చన్న గారు జిల్లా గ్రంథాలయాన్ని పునాదులన్నీ కూడా గ్రంథాలయం ఇక్కడి నుంచే ప్రారంభమవుతాయి.
గంగాపురం రాజేంద్రను నేను
జిల్లా గ్రంథాలయ సంస్థ నాగర్ కర్నూలు
జిల్లా గ్రంథాలయ సంస్థ నాగర్ కర్నూలు చైర్మన్గా తెలంగాణ తెలంగాణ ప్రభుత్వంచే నియమించబడినాను.
తెలంగాణ ప్రభుత్వంచే నియమించబడినాను. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం
ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం నా విధులు నిర్వహిస్తానని,
నా విధులు నిర్వహిస్తానని, అధికార కార్యక్రమం నందు
అధికార కార్యక్రమం
ఎలాంటి రాగద్వేషాలు కానీ
ఎలాంటి రాగద్వేషాలు కానీ స్వీయ లాభాలు కానీ లేకుండా నిత్యము గ్రంథాలయ సంస్థ యొక్క అభివృద్ధిని కోరుతూ నా పదవిని నిర్వహిస్తానని
స్వీయ లాభాలు కానీ లేకుండా నిత్యం గ్రంథాలయ సంస్థ యొక్క అభివృద్ధిని కోరుతూ నా పదవిని నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you sir. ఒకసారి చప్పట్లతో అభినందించాల్సిందిగా ఆహ్వానిస్తూ.
మనం నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి అందరం ఇక్కడే గ్రంథాలయం ఉంది కాబట్టి ఎంత సైలెన్స్ మెయింటైన్ చేస్తే మనం చెప్పేది అందరికీ అర్థమవుతుంది. ఈనాడు నూతన గ్రంథాలయ భవనం ప్రారంభోత్సవానికి అదేవిధంగా అదేవిధంగా మిత్రులు రాజేందర్ గారు లైబ్రరీ చైర్మన్ గా ప్రమాణ స్వీకార దినోత్సవంగా వేదిక అలంకరించిన పెద్దలు ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా అన్న అచ్చంపేట శాసనసభ్యులు వంశీకృష్ణ గారు, అన్న కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా వేద వేదికను అలంకరించిన అచ్చంపేట నుంచి వివిధ స్థానాల్లో చైర్మన్ల చైర్మన్ గా వచ్చిన పెద్దలందరికీ, అదేవిధంగా కౌన్సిలర్లకు, కేవీన్ అన్నకు, కొత్తగా నాగర్ కర్నూలు మార్కెట్ చైర్మన్ గా ఇలా ప్రమాణ స్వీకారం చేయబోతున్న రమణారావు గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ జంగయ్య గారికి, మా నాగర్ కర్నూలు కౌన్సిలర్ మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, మీడియా మిత్రులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. నాగర్ కర్నూలు పట్టణంలో గ్రంథాలయం ఇంత పెద్దగా కట్టినందుకు ఆ రోజు కట్టించిన వారికి, అధికారులకు, మా మున్సిపల్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, ప్రభుత్వంలో ఉన్నప్పుడు గ్రామ గ్రామాల్లో పేపర్ పేపర్ వచ్చేది. గ్రామ గ్రామాల్లో చిన్న గ్రంథాలయం ఉండేది. దానికి ఒక పేపర్, కొన్ని పుస్తకాలు ఉండేది. దాని గురించి దాని గురించి మీరు దృష్టి పెట్టి దృష్టి పెట్టి తప్పకుండా అవి కూడా డెవలప్ చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన లైబ్రరీ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, మీడియా మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ.